దిక్కైన రోకటి సురేష్ ని కోల్పోవటం మనందరి ఇంట్లో మనిషి మన కుటుంబ సభ్యులుగా కుటుంబ సభ్యుడు కోల్పోయిన పరిస్థితి వచ్చింది. కాబట్టి అన్ని విషయాలు మాట్లాడలేని పరిస్థితి. కానీ రోకటి సురేష్ తో అనుబంధం ఉన్న ప్రతి ఒక్కరికి వారి కుటుంబ సభ్యులకి తప్పకుండానే అనుబంధంగా అండదండగా అన్ని రకాలుగా నేనుంటా, ఈ ప్రభుత్వం ఉంటది. మా ప్రజల మా పార్టీ మన మన మిత్రులందరూ కూడా మేమందరం కూడా ఆ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పేసి ప్రజల సమక్షంలో ఈ సెంటర్లో ఇక్కడ సెంటర్లో మీ అందరికి కూడా మీ ముందు ఆ కుటుంబానికి మనసు పూర్తిగా భగవంతుడు ఐరారోగ్యం ఇవ్వాలని, అధైర్యపడకూడదని, సురేష్ యొక్క ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి మీ యొక్క అండదండలు ఆ కుటుంబానికి ఆ కుటుంబానికి మీ అందరి ఆశీర్వాదం ఉండాలని ఉంటుందని మనసు పూర్తిగా నమ్మి విశ్వాసంతో ఆ కుటుంబంతోనే ఎక్కడ వదిలిపెట్టకుండా వాళ్ళని కంటిలో రెప్పలాగా గుండెలో పెట్టి కాపాడుకునే పరిస్థితి మన దగ్గర ఉంది. కాబట్టి ఆ కుటుంబానికి అన్ని రకాలుగా అండదండగా ఉంటానని చెప్పి మనం సురేష్ కి మనసు పూర్తిగా కన్నీటి శ్రద్ధాంజలి ఘటిస్తున్నారని చెప్పి అందరి పక్కన జోహార్ రోకటి సురేష్, జోహార్ రోకటి సురేష్. సాధిస్తాం సాధిస్తాం రోకటి సురేష్ ఆశయాలను, రోకటి సురేష్ ఆశయాలను.